ఇట్లా 35 జగద్గురుగా ఉన్నటువంటి వారు అనంతమైనటువంటి ఉపదేశాలు, గురువుగారి దగ్గర అనేక ఉపదేశాలు పొంది చక్కటి సౌమ్యమైన వ్యక్తి. వీరు అమృత హృదయులట. అమృత హృదయులంటే ఎవరైనా వస్తే నవ్వుతూ పలకరించేవారట. ఏదో నేను పీఠాధిపతిని, చాలా పెద్దది, నా స్థాయి ఉన్నతం అనుకోకుండా అనుగ్రహంగా పూజించి ముందు రాగానే భోజనం చేశారా, సౌకర్యంగా ఉందా, వసతి బాగుందా, మీకేం ఇబ్బందులు లేవు కదా, ఇటువంటి వైయక్తిక విషయాలు కూడా గమనించి ఇంటి దగ్గర అంతా బాగున్నారా, ఏ గ్రామం నుంచి వచ్చారు, మీ గ్రామంలో మా పీఠానికి ఇట్లాంటి భక్తులు ఉన్నారు, వారు క్షేమంగా ఉన్నారా, మీ గోత్రీకులు ఎవరు, మీ కుటుంబం ఎటువంటిది, నీకు ఏమన్నా సమస్య, ఇటువంటి విషయాలు చర్చించి కుటుంబ క్షేమాలు కూడా కోరేటువంటి వ్యక్తిట. భక్తులందరూ కోరితే 1956వ సంవత్సరం దేశ సంచారానికి బయలుదేరారు. విజయయాత్ర, ధర్మ విజయయాత్ర బయలుదేరారు.
నాన్న.
3 సంవత్సరాలు విజయయాత్ర చేశారండి పీఠాన్ని వదిలిపెట్టి. 3 సంవత్సరాలు విజయయాత్ర చేసి కుర్తాళం అనేటువంటి ప్రదేశంలో కూడా వెళ్ళి చాతుర్మాస్యాలు చేశారు. 1957వ సంవత్సరంలో కుర్తాళం తమిళనాడు రాష్ట్రంలో చాతుర్మాస్యాలు చేసినటువంటి వ్యక్తి. వీరు అనేక పట్టణాల్లో చిదంబరము, కుంభకోణము, తంజావూరము, శ్రీరంగం మొదలైనటువంటి ప్రదేశాలు చూసి 57లో ప్రారంభించినటువంటి విజయయాత్ర 59కి మళ్ళీ తిరిగి వచ్చారు. అఖిల భారత శంకర సేవా సమితి అనేటువంటి స్థాపన, ఇప్పుడు మనకి భారతదేశం మొత్తంలో ఉండేటువంటి శంకర సేవా సమితి అని ఉంది కదా, ఇది స్థాపించింది అభినవ విద్యాతీర్థ స్వామి వారు, 35వ జగద్గురు. ఆ తర్వాత అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో మహాకుంభాభిషేకం చేసి అక్కడ ఉండేటువంటి జ్యోతిర్లింగం ఉంది కదా శ్రీశైలం మల్లికార్జున స్వామికి తేజస్సుని కళల్ని వృద్ధి చేసి అక్కడ ఉండేటువంటి అమ్మవారు, ఆ శ్రీశైలంలో ఉండేటువంటి భ్రమరాంబిక అమ్మవారికి మళ్ళీ కూడా కుంభాభిషేకం చేసి అక్కడ చాలా ఆచారాలను నిర్మాణం చేసి ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చి ఇందాక చెప్పా కదా 1959వ సంవత్సరం నల్లకుంటలో అభినవ విద్యాతీర్థ స్వామి వారు తమ గురువు అయినటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు నిర్ణయించిన ప్రదేశంలో శంకర మఠాన్ని స్థాపన చేశారు, మఠముగా స్థాపన చేశారు. 1961 గుంటూరు విజయయాత్ర చేశారు. ఆ తర్వాత 6 సంవత్సరాలు శృంగేరి క్షేత్రాన్ని వదిలిపెట్టి 6 సంవత్సరాలు అఖండ భారత యాత్రను చేశారండి. అఖండ భారత యాత్ర మొత్తం అఖండ భారతాన్ని రెండవసారి అన్నమాట. ఇట్లా 2-3 సార్లు భారతదేశం అంతా కూడా జరిపారు. ఇంకో గొప్పతనం ఏంటంటే 1965వ సంవత్సరంలో శిష్యులందరూ కలిసి ఈయన కనకాభిషేకం చేశారు, బంగారు పూలతో అభిషేకం చేశారట. చేస్తే అప్పుడు దేశానికి సంబంధించినటువంటి అవసరాలు ఉన్నాయని చెప్పి జాతీయ రక్షణ నిధికి, మిలిటరీ వాళ్ళకి ఈ నిధి ఇవ్వాలని తనకు చేసినటువంటి స్వర్ణాభిషేకం, బంగారు పూలతో చేసిన అభిషేకానికి సంబంధించిన ద్రవ్యం అంతా కూడా భారత ప్రభుత్వానికి మిలిటరీ వాళ్ళకి ఇచ్చారట.
ఇది వారి యొక్క గొప్పతనం. ఆ తర్వాత ఉజ్జయిని, గ్వాలియర్, ఢిల్లీ, అయోధ్య, నేపాల్ మొదలైనటువంటి ప్రదేశాలను దర్శించారట. శివరాత్రి రోజున కేదార్నాథ్, శివరాత్రి సమయంలో అసలు కేదార్నాథ్కి వెళ్ళే అవకాశమే ఉండదు. అటువంటిది శివరాత్రి రోజున, అంటే మాఘమాసంలో శివరాత్రి రోజున కేదార్నాథ్కి వెళ్ళి అక్కడ శివరాత్రి మొత్తం రాత్రంతా కూడా స్వామివారికి, కేదారేశ్వరుడికి అభిషేకం చేసి అక్కడ స్వామివారిని ప్రసన్నం చేసుకున్నారట 1968వ సంవత్సరం. అక్కడి నుంచి బద్రీనాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్, జమ్మూ కాశ్మీర్ మొదలైనటువంటివన్నీ చూసి 1968వ సంవత్సరం శృంగేరి క్షేత్రానికి తిరిగి వచ్చారట. ఆ తర్వాత మళ్ళీ 4 సంవత్సరాలు విజయయాత్ర చేశారు. వీరి సంవత్సరంలోనే నేపాల్ దర్శించినటువంటి ఆదిశంకర భగవత్పాదుల వారి తర్వాత నేపాల్ దర్శించినటువంటి జగద్గురువుగా స్వామివారిని గమనించవచ్చు. అఖండ భారతదేశాన్ని 3 సార్లు విజయయాత్ర చేశారట. ఇది శంకర భగవత్పాదుల వారి లాగానే. వీరి భాషా పరిజ్ఞానం ఎట్లా ఉండేదంటే కన్నడం మాతృభాష, కన్నడము, తెలుగు, సంస్కృతము, తమిళము, హిందీ, మలయాళం అనర్గళంగా మాట్లాడేవారట. అనర్గళంగా ఆ భాషలో గొప్పతనం ఏంటంటే ఆ భాష మాతృభాషగా గలవారికి కూడా పండిత భాషగా మాట్లాడేవారట. ఇది వారికి సంబంధించిన విషయం. అనేక చాతుర్మాస్యాలు చేశారు. 8 సంవత్సరాలు తన శిష్యుణ్ణి, ఒక శిష్యుణ్ణి తయారు చేసుకొని మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా నరసరావుపేట, బందరు ప్రాంతాల్లో ఉన్నటువంటి తంగిరాల కుటుంబంలో, తంగిరాల ఇంటి పేరు కలిగినటువంటి కుటుంబంలో జన్మించినటువంటి ఒక వ్యక్తిని 1974వ సంవత్సరం ఆనందనామ సంవత్సరంలో ఆ శిష్యుణ్ణి పరిగ్రహించి వారి శిష్య స్వీకారం చేశారట. 1974వ సంవత్సరం శిష్య స్వీకారం చేసినటువంటి సంవత్సరం. అంటే సన్యాసాశ్రమంలో 50 సంవత్సరాలు గడిపారు భారతీ తీర్థస్వామి వారు, రెండవ భారతీ తీర్థస్వామి వారు. ఇప్పుడు మనకి జగద్గురువుగా ఉన్నటువంటి వారు అపారమైనటువంటి విద్వద్ధర్మంతో కరుణా సముద్రులై ఉండి భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థమాశ్రయే.
పత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థం.
అటువంటి భారతీ తీర్థస్వామి వారు 1974వ సంవత్సరం నవంబర్ 11వ తేదీన ఆనందనామ సంవత్సరం ఆశ్వీజ మాసంలో, అంటే దసరా వెళ్ళిపోయిన తర్వాత బహుళ ద్వాదశి రోజున వారు సన్యాస స్వీకారం తీసుకున్నారట. 1979 పట్టాభిషేక రజతోత్సవం, గురువు గారికి షష్ఠిపూర్తి రజతోత్సవం చేశారట. 1989వ సంవత్సరం సెప్టెంబర్ 21వ తేదీన అభినవ విద్యాతీర్థ స్వామి వారు దేహత్యాగం చేశారు. ఇక్కడ దేహత్యాగం చేయటం కూడా ఒక విశేషం తమాషా చూడండి. శిష్యుని విజయయాత్రకు పంపించారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు, మహారాష్ట్ర దేశంలో కూడా విజయయాత్ర చేయమని పంపారట. సంకల్పం కలిగి తాను శరీరాన్ని వదులుతాను అనేటువంటి సంకల్పంతో విజయయాత్రకి బయలుదేరేటప్పుడు శిష్యుడితో పిలిచి అన్నారట భారతీ తీర్థస్వామి వారితో అభినవ విద్యాతీర్థస్వామి వారు, నాయనా స్వాముల వారు, ఈ దేహం ఎన్నాళ్ళు ఉండాలని నువ్వు కోరుకుంటున్నావని. అంటే గురువు గారు ఇప్పుడు మీకు 74 సంవత్సరాలు, పూర్ణాయుష్ కావాలని కోరుకుంటున్నాను, 74కి కొంత కలిపి 100 సంవత్సరాల ఆయుష్ని మీకు నేను కోరుతున్నాను అన్నారట. ఇంత దురాశ పనికిరాదు అని శిష్యులు అన్నారట. ఒకటికి రెండు సార్లు విజయయాత్రకు పంపించేటప్పుడు ఈ మాట అన్నారట. అంటే మళ్ళీ నా దర్శనం నీకు దేహంగా కాదు, పంచత్వం పొందిన తర్వాతే నువ్వు నన్ను చూస్తావన్నట్టుగా అట్లా విజయయాత్ర చేస్తూ తాను చివరిగా దర్శించడానికి కాలడి క్షేత్రానికి బయలుదేరారట. కాలడి క్షేత్రానికి వెళ్ళి శంకరాచార్య స్వామి వారి యొక్క జన్మస్థలంలో స్వామివారిని దర్శించి అక్కడ అనుష్ఠానం చేసి ఆ వారం రోజుల నుండి శిష్యులందరినీ పిలిచి, చాలామంది శిష్యుల్ని పిలిచి వారికి ప్రత్యేక దర్శనాలు ఇచ్చి, ఎంతోమంది పీఠానికి కొంతమంది బాగా గాఢంగా కొన్ని తరాల పాటు శిష్యులు ఉంటారు పరంపరగా. ఈ గురు పరంపర ఉన్నట్టు శిష్య పరంపర కూడా ఉంటుంది. ఆ శిష్య పరంపరలో ఉన్న వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరితో మాట్లాడి తనివి తీరా మీ గురువు గారిని చూసుకోండి అని చెప్పి, వాళ్ళకప్పుడు ఏం అర్థం కాలేదు. గురుగారు ఏమిటి ఎప్పుడూ లేని తనివి తీరంగా ఏమి తొందర ఏముంది, ఉండు 2 రోజులు ఉండు 3 రోజులు ఉండు అని ఉంచి వాళ్ళకి మన పీఠం తరఫున అనేక బహుమానాలు ఇచ్చి, రుద్రాక్షలు ఇచ్చి, ఆశీర్వదించి, మంత్రాలు ఇచ్చి, పాదుకలు ఇచ్చి ఇట్లా చేసి వారు ఎప్పుడైతే స్వామివారు భారతీ తీర్థ స్వామివారు విజయయాత్రలో పూనాలో ఉన్నారో 1989వ సంవత్సరం సెప్టెంబర్ నెలే. ఇక్కడ కూడా గమనించండి గురువుకి శిష్యుడికి ఉండే అనుబంధం. చంద్రశేఖర భారతీ స్వామివారు ఆషాఢ మాసంలో భాద్రపద మాసంలో అమావాస్య రోజు కైవల్యం పొందారు, విదేహ కైవల్యం పొందారు. వీరు కూడా అదే భాద్రపద మాసంలో శుక్లపక్షంలో బహుళ సప్తమి రోజున విదేహ కైవల్యం పొందారు. స్వామివారు అంటే శిష్యులు సన్నిధానం వారు పూనాలో ఉన్నారు, ఇక్కడ వీరు సిద్ధి పొందారు. వీరు కూడా స్నానం చేసి అనుష్ఠానం చేసి ఆ దండాన్ని చేతిలో ధరించి శరీరాన్ని అవలీలగా వదిలారు. ఇది గొప్పతనం. శృంగేరి జగద్గురు పరంపరలో గమనించవలసింది ఏంటంటే మంచాన పట్టి ట్రీట్మెంట్ తీసుకొని హాస్పిటల్లో ఉన్నాను ఇవేం ఉండవు. ఇంకో గొప్పతనం గమనించండి, శృంగేరి జగద్గురువులు కొన్ని నియమాలు ఉంటాయి. వారు అద్దం చూడరు, అద్దాన్ని చూడరు, భోగ వస్తువులు వాడరు, దండలు వేసుకోరు. దండలు, రుద్రాక్షలు, నిమ్మకాయలు, తులసి పూసలు మనం రకరకాలుగా వేషాలు చూస్తూ ఉంటాం. వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అలంకారాల వస్తువులు వాడరు. ఒక్క నవరాత్రుల్లో జరిగేటువంటి దర్బార్లో మాత్రమే రాజపీఠం కనుక అక్కడ ఆభరణాలు వేసుకోవడం ఇతరత్ర. ఎవరైనా మనం వచ్చినప్పుడు కూడా ఆహ్వానం చేసి దండ ఇస్తే కూడా దాన్ని ముట్టుకొని వదిలేస్తారు. కానీ అంటే యతీశ్వరులకు ఉండే ధర్మాన్ని పరిపూర్ణంగా భావన చేసేటువంటి వ్యక్తి. మాలాధారణ చేయకూడదు, గంధము సుగంధము ఇటువంటివి ధరించకూడదు. మనకి శివపురాణంలో యతీశ్వరులు ఏ ధర్మాలు పాటించాలో శివపురాణంలో చివరి భాగంలో ఉంటుంది. యతీశ్వరులు సన్యాసం ఎట్లా తీసుకోవాలి, చాతుర్మాస్యాలు ఎట్లా చేయాలి, త్రికాల అర్చన ఎట్లా చేయాలి, త్రికాల స్నానం ఎట్లా చేయాలి, మూలమంత్రాన్ని ఎట్లా పాటించాలి, గురువు యొక్క సేవ ఎట్లా చేయాలి, శరీరం వెళ్ళిపోతే అంత్యేష్టి ఎట్లా జరగాలి, అన్నీ కూడా ఉండి దాంట్లో ప్రత్యేకంగా ఉంటుంది. వారు భోగ వస్తువుల్ని కానీ సుగంధ ద్రవ్యాల్ని కానీ ధరించకూడదు, గంధాన్ని కానీ కుంకుమని కానీ పుష్పాలని కానీ ధరించకూడదు.
కేవలం భగవద్ ఆరాధనకే ముట్టుకోవాలి, అగ్నిని ముట్టుకోకూడదు. ఇది కూడా వాళ్ళకు ఉంటుంది. ఎవరైనా వెలిగించిస్తే దాంతో దీపం వెలిగించడమే తప్పించి, అందుకనే పూర్ణాహుతి కూడా చేయరు. గమనించండి, మీకు అన్ని పీఠాల్లోకి శృంగేరి పీఠంలో తేడా ఏంటంటే పూర్ణాహుతి సమయంలో ఆ పూర్ణాహుతి సామగ్రిని ముట్టుకుంటారు, కానీ వారు స్వయంగా అగ్నిలో వేయరు, స్వాహాకారాలు వేయరు, అగ్ని ఉపాసన చెయ్యరు. అగ్ని ఉపాసన చేయకూడదు, యతీశ్వర ధర్మం అది. ఇది కూడా మీకు శృంగేరి జగద్గురు పీఠంలోనే మీకు కనబడుతుంది. అప్పుడు 36వ పీఠాధిపతిగా మన భారతీ తీర్థస్వామి వారు గమనించడం జరిగింది. వీరి యథార్థమైనటువంటి పేరు తంగిరాల సీతారామాంజనేయులు.
ఆంజనేయులు.
మన గుంటూరు జిల్లా నరసరావుపేట వారి యొక్క స్వగ్రామం అలుగుమల్లపాడు అనేటువంటిది. ఆ తర్వాత వారు మచిలీపట్నం బందరు గ్రామానికి చేరారు. అక్కడ నుంచి గురువు గారిని దర్శించి గురువు దగ్గర విద్యాభ్యాసం చేద్దామని మాత్రమే వచ్చారు వారు. వారి కోరిక ఏంటంటే గురువు గారి దగ్గర విద్యాభ్యాసం చేయాలి. చాలా చిన్న వయసులోనే 9వ క్లాసో 10వ క్లాసో చదువుతున్నప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్ళి విజయవాడలో సత్యనారాయణపురంలో గురువుగారు విజయయాత్ర చేస్తే వచ్చి గురువుగారితో సంస్కృతంలో మాట్లాడారట. చిన్న వయసులో సంస్కృతంలో అనర్గళంగా మృదు మధురమైనటువంటి సమాస భూయిష్టం అలంకార భూయిష్టమైన పదాలతో మాట్లాడుతుంటే గురువుగారు అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఎంత ప్రతిభావంతులు ఇతనని ఆ బ్రహ్మచారి మీద మనసు పెట్టుకున్నారట. అప్పుడే వారి మీద మనసు ఏర్పడిందట. ఆ తర్వాత ఉజ్జయిన్లో స్వామివారు చాతుర్మాస దీక్ష చేస్తుంటే అక్కడికి వెళ్ళారట. వెళ్ళిన తర్వాత మళ్ళీ గురువుగారు ఎందుకు వచ్చావు, ఏం పని మీద వచ్చావంటే మీ దగ్గర విద్యాభ్యాసం చేద్దామని వచ్చానంటే అప్పుడు గురువుగారు స్వయంగా కూర్చొని తర్క సంగ్రహం అనేటువంటి గ్రంథాన్ని పాఠం చెప్పారట. ఇంకో గొప్పతనం ఏంటంటే జగద్గురు శృంగేరి జగద్గురులో ఉండేటువంటి విద్వద్ధర్మం ఏంటంటే రోజు శిష్యులకి పాఠం చెప్తారు. వారు జగద్గురువులైనా సరే ఆ గురుకులంలో చదివేటువంటి శిష్యుల్లో కొంచెం బాగా ప్రతిభ ఉన్నవాళ్ళు, మేధాశక్తి ధారణ శక్తి ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వారిని రోజు పీఠంలోకి పిలిచి మధ్యాహ్న సమయంలో ఏది వారి భిక్షకి ముందు కానీ భిక్ష తర్వాత కానీ పాఠం చెప్పకుండా వారి నడవదు. విజయయాత్ర చేసే సందర్భంలో కూడా శిష్యుల్ని వెంట తెచ్చుకుంటారు పాఠం చెప్పడం. అది విద్యాశంకర పాదపద్మారాధకులు అంటే అది అర్థం. విద్యని ఆరాధించడం, విద్యని ఉపాధేయం చేయడం, తాను నేర్చుకున్న దాన్ని శిష్యులకి పాఠం చెప్పడం అనేటువంటిది. అందుకనే అక్కడ మేధావి అయిన వాడు కానీ, మేధావి కానివారు, పండితుడు కానివారు, కవి కానివారు పుట్టల. భారతీ తీర్థస్వామి వారి గొప్పతనం ఏంటంటే వారు అనేక రచనలు చేశారు. గరుడ గమన అనేటువంటి ఒక కీర్తన రాస్తే, 6 లైన్ల కీర్తన రాస్తే కొన్ని కోట్ల మంది దాన్ని ఇప్పటికీ కూడా దాన్ని పాడుకుంటున్నారు. ఏ కార్యక్రమం జరిగినా గరుడ గమన అనేటువంటిది. అందులో వారి పద విన్యాసం చూడండి.
మమ తాపము మమ పాపము, నా తాపం పోగొట్టు పాపం పోగొట్టు అని భగవంతుడిని ఒకే సమయంలో రెండు పాపతాపాలు కోపతాపాలు అడుగుతారు ఎవరైనా, పాపతాపాలు ఎవరు పొమ్మని అడగరు. అటువంటిది విష్ణుమూర్తి యొక్క స్తోత్రం. శంకర భగవత్పాదులు వారు ఏ విధంగా విష్ణుమూర్తి స్తోత్రాలు చేశారో ఆ తర్వాత మళ్ళీ విష్ణుమూర్తికి సంబంధించిన దశావతార స్తోత్రాలు చేసినటువంటి మహాకవి, మహాజ్ఞాని, మహాపండితులు. ఇంకో గొప్పతనం ఏంటంటే భారతీ తీర్థస్వామి వారు కొన్ని వేల అనుగ్రహ భాషణాలు చేశారు. కొన్ని వేలు వారి విజయయాత్రలో కొన్ని వేల అనుగ్రహ భాషణాలు చేశారు. ఇప్పటికి కూడా మీకు శృంగేరి.నెట్లో కొడితే భారతీ తీర్థస్వామి వారి అనుగ్రహ భాషణాలు వస్తాయి. వేద వేదాంత శాస్త్ర తత్వ పురాణ ఇతిహాసాలు, పర్వదినాల సంగతి, అద్వైత మతం గురించి వారు అనేకమైనటువంటి అనుగ్రహ భాషణాలు చేశారు. అనేక భాషల్లో చేశారు. ఇక్కడే ఒక విచిత్రమైన సంఘటన చెప్తారు. అభినవ విద్యాతీర్థ స్వామి వారితో విజయయాత్ర ప్రారంభించారట తమిళనాడు రాష్ట్రంలో. మద్రాసు రాష్ట్రంలో విజయం చేసి కొన్నాళ్ళు ఉండి ఆ తర్వాత రామేశ్వరం మనకి పీఠానికి, శృంగగిరి పీఠానికి రామేశ్వరం అవధి అన్నారు. రామేశ్వరాన్ని ల్యాండ్ మార్క్గా చెప్పారు. ఆ రామేశ్వర తీర్థయాత్రను శిష్యుడితో వెళ్ళాలని అభినవ విద్యాతీర్థ స్వామి వారు వెళుతుంటే విజయయాత్ర మధ్యలో ఒక చిన్న పల్లెటూరు వచ్చిందిట. చిన్న పల్లెటూరు. ఆ ఊర్లో మంచి పండితులు ఉన్నారట. అయితే ఆ పండితులందరూ తమిళ భాషలో పండితులట. వాళ్ళకి తమిళం తప్పించి ఇంకో భాష రాదు. వచ్చారు, కూర్చున్నారు, అంతా అందరూ ఏర్పాటు చేశారు. స్వామివారికి పాద పూజ చేశారు, ధూళి పూజ చేశారు, అర్చన చేశారు. స్వామివారు చంద్రమౌళీశ్వర ఆరాధన చేయాలి. స్వామివారు ఏదో మాట్లాడుతూ ఈరోజు మా శిష్యులు మాట్లాడతారన్నారట. అక్కడుండే భక్తులందరూ అన్నారట, అయ్యా తమిళంలో మాట్లాడాలి అన్నారు. వీరి మాతృభాష తెలుగు, భారతీ తీర్థ స్వామి వారు సంస్కృతంలో పరిజ్ఞానం ఉంది, కర్ణాటకలో ఉండడం వల్ల కొంత కర్ణాటక వచ్చి ఉండొచ్చు. కానీ ఏ రోజు ఎవరి దగ్గర నేర్చుకున్నటువంటి తమిళ భాషలో శిష్యులు మాట్లాడమంటే ఒకసారి గురువు గారిని స్మరించి, గురువు పాదాలు దర్శించి స్పృశించి కూర్చొని ఒక గంట సేపు తమిళంలో మాట్లాడారు. తమిళంలో అనుగ్రహ భాషణం చేస్తే తమిళ మాతృభాష కలిగిన మహాపండితులు కూడా పదాలకు అర్థాలు వెతుక్కోవాల్సి వచ్చిందట.
అవ్వా అవ్వా అవ్వా.
అంత గంభీరమైనటువంటి భాషని కేవలము శారదా కటాక్షంతో ఆ భారతీదేవి, శారదాదేవే శారదా స్వరూపంగా స్వామివారు మనకి కనబడతారు. ఇట్లా ఏ ప్రాంతానికి వెళ్తే ఆ భాషలో మాట్లాడడం, ఉత్తర భారతదేశానికి వెళ్తే ఉత్తర భారత భాషలో, గుజరాతీ వెళ్తే గుజరాతీ భాషలో మాట్లాడడం, మహారాష్ట్ర వెళ్తే మరాఠీలో మాట్లాడడం, అట్లా ఆయా ప్రజలకి వారి యొక్క సందేశాన్ని అనుగ్రహ భాషణం రూపంలో సమర్పించడం అనేది భారతీ తీర్థస్వామి వారి యొక్క వైభవం. ఒక వ్యక్తి 50 సంవత్సరాలు ఒక దీక్షగా ఒక ఆశ్రమంలో ఉండడం కష్టం. బాగా ఆలోచిస్తే ఏదో షష్టిపూర్తి చేసుకున్నామంటే మనకు 60 ఏళ్ళు వచ్చినాయని షష్టిపూర్తి చేసుకున్నాం, ఏదో బతికి ఈడుస్తూ ఉంటాం మనం. కానీ బ్రహ్మచర్యం నుంచి సన్యాసాశ్రమంలోకి వచ్చి సన్యాసాశ్రమంలో 50 సంవత్సరాలు గడపడం అంటే అది స్వామివారి యొక్క విశేషం.
ఇంకో గొప్పతనం ఏంటంటే వారి యొక్క దినచర్య ఉంటుంది చూడండి. అంటే శృంగేరిలో జగద్గురువుల యొక్క దినచర్య నభూతం భవిష్యత్తు, ఇంకా ఎక్కడా చూడం మనం. ఎవరు కూడా 7 గంటలకు నిద్ర లేచేవాళ్ళు, 12 గంటలకు స్నానం చేసేవాళ్ళు, ఆలోచిస్తూ ఆలోచిస్తూ 1 గంటలకు నిద్రపోయేవాళ్ళు, ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు, రాత్రి మగళ్ళు, ఇదే జరుగుతుంది. రాజకీయాలతో మాట్లాడేవాళ్ళు, న్యాయవాదులతో మాట్లాడేవాళ్ళే కనబడతారు. కానీ నిరంతరము అనుష్ఠాన బలంతో శృంగేరి జగద్గురువుల యొక్క దినచర్య చూడండి. 4 గంటలకి లేస్తారట. 4 గంటలకి లేచి అరగంట సేపు కాలకృత్యాలు అవి అయిపోయిన తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసి 5 గంటలకి అనుష్ఠానం ప్రారంభిస్తారట. వారికి సంబంధించిన మూల మంత్రము, వారి యోగ పట్టానికి సంబంధించి గురువు ఇచ్చినటువంటి మంత్రము, ఆ తర్వాత వేదాల్లో ఉండేటువంటి ప్రధాన మహావాక్యాల్ని అనుష్ఠానం చేసి 5:15 నుంచి జపము అనుష్ఠానం చేసి 7 గంటలకి వారు గురువు యొక్క పూర్వ గురువులు, పూర్వ ఆచార్యుల యొక్క అధిష్టాన మందిరాలకు వస్తారట. ప్రతిరోజు వారి యొక్క గురువుల్ని దర్శిస్తారు. ఆ తర్వాత 8 గంటలకి శిష్యులు పిలుస్తారట. పాఠశాలలో నుంచి శిష్యులు 8 గంటలకు వచ్చి కూర్చుంటే వారికి పాఠం చెప్తారట. 8 నుంచి 9 గంటల వరకు ఒక గంట పాటు పాఠం చెప్తారట స్వామివారు శిష్యులకి అనేక శాస్త్రాలలో. 9:30కి బయటకు వచ్చి భక్తులకి దర్శనమిస్తారు. ప్రతి జగద్గురువు చేసే పని ఇదే. 9:30 నుంచి 12:30 వరకు వచ్చిన వాళ్ళందరికీ దర్శనం ఇచ్చి పాదపూజ చేయించుకొని వారికి మంత్రాక్షతలు ఇచ్చి వారి యొక్క కష్ట సుఖాలు విని వారికి ఏదైనా తాపం కలిగితే ఆ తాప నివారణ కోసం ప్రత్యామ్నాయాలు చెప్పి వారు ఏ ఉపవాసాలు చేయాలి, ఏ అనుష్ఠానం చేయాలి, ఏ వ్రతాలు చేయాలి, ఏ హోమాలు చేయించాలి, ఇవన్నీ 12:30 దాకా సూచించి మళ్ళీ వెళ్ళిపోయి ఏం చేస్తారు, 12:30కి మళ్ళీ రెండవ స్నానం చేస్తారు. పొద్దున్న 4:30కి 4, 4:30 మధ్యలో చేసే స్నానం తర్వాత మళ్ళీ మాధ్యాహ్నిక స్నానం చేస్తారట. 12:30కి స్నానం చేసి మధ్యాహ్నం మళ్ళీ జపానుష్ఠానాలు చేస్తారు, చంద్రమౌళీశ్వరారాధన చేస్తారు, అనుష్ఠానాలు చేస్తారు. 1:30కి గురువులు మళ్ళీ అధిష్టానాలకు వెళ్తారు. రెండవసారి పూర్వాచార్యుల యొక్క అధిష్టానానికి వెళ్ళి ఆ తర్వాత వారు భిక్ష తీసుకుంటారట, మధ్యాహ్న భిక్ష 1:30 తర్వాత. ఆ తర్వాత మఠానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ కార్యక్రమం చూస్తారట. ఏదో మధ్యాహ్నం మనం తిన్నాం కదా, మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత కొంచెంసేపు గురక పెడదామని అనుకోరు. మధ్యాహ్నం కూడా శిష్యులకి పాఠం చెప్పడం, వచ్చినటువంటి వ్యవహారాలు చూడటం. ఆ తర్వాత 3 గంటలకి పండితులు వస్తారు కదా, దేశ దేశాల నుంచి పండితులు, ఆయుధాగ్నులు, శాస్త్ర పండితులు, వేద పండితులు వస్తారు. అనేక ప్రాంతాల నుంచి అనేక భాషల వాళ్ళు వస్తారు. వాళ్ళని కూర్చోబెట్టి వారు ఏ శాస్త్రాధ్యయనం చేస్తున్నారు, వారి యొక్క బోధన ఎంతవరకు వచ్చింది, వాళ్ళ అభ్యాసం ఎంతవరకు వచ్చింది, వారు ఎంతమంది శిష్యుల్ని తయారు చేస్తున్నారు, వాళ్ళకి కలిగిన సందేహాల్ని వాళ్ళు రాసుకొని వస్తారట. శాస్త్రం చదివేటప్పుడు మాకు ఈ సందేహం కలిగింది, ఆ సందేహం కలిగిందని అప్పుడు వారు అవలోకగా చాలా అవలీలగా ఆ శాస్త్ర సంబంధమైనటువంటి సమస్యలకి సమాధానాలు చెప్పి 3 గంటల నుంచి 4 గంటల వరకు ఆ పండితులతో గడుపుతారట. ప్రతిరోజు కూడా శిష్యులతో గడపడం, పూర్వాచార్యులతో గడపడం, భగవంతుడి దగ్గర గడపడం. ఆ తర్వాత 4:15కి మేనేజర్ గారు వస్తే, పీఠానికి సంబంధించిన మేనేజర్ వస్తే కరస్పాండెన్స్ చేస్తారట. అంటే ఎవరైనా ఉత్తరాలు రాయడం, ఏదైనా కార్యక్రమాలు, మా ఊళ్ళో గుడి కట్టామండి, ప్రతిష్ట చేయాలండి, మా ఊళ్ళో కుంభాభిషేకం చేయాలండి, మా ఊళ్ళో చిన్న లోపం జరిగిందండి, దానికి ఏదన్నా ఇది చేయాలండి, మేము గుడి కట్టాలనుకుంటున్నాం, ఎక్కడ కట్టాలి, మేము పెద్ద క్రతువు చేయాలనుకుంటున్నాం, ఏం చేయాలి, మేము పాఠశాల పెట్టాలను, ఇట్లా ఉత్తరాలు రాస్తుంటారు. ఆ ఉత్తరాలకి స్వామివారు కూర్చొని ఆ అసిస్టెంట్ మేనేజర్గా ఉండే వ్యక్తికి డిక్టేషన్ ఇస్తారు. అది కూడా వారే చెప్తారు ఏం రాయాలో, చెప్తే వారు నోట్ చేసుకుంటారట. ఇది ఆ తర్వాత 4:15 నుంచి 5 వరకు 45 నిమిషాల కార్యక్రమం ఇది. ఆ తర్వాత 5 గంటలకి మళ్ళీ పునర్దర్శనం, భక్తులందరికీ కూడా వచ్చి ఆ హాల్లో కూర్చొని భక్తులకి దర్శనమిచ్చి మళ్ళీ వారికి మంత్రాక్షతలు ఇచ్చి వారికి ప్రసాదాలు ఇచ్చి పంపిస్తారు. ఆ తర్వాత 6:30 గంటల దాకా, 5 నుంచి 6:30 వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత 6:30 గంటలకి మఠానికి సంబంధించినటువంటి పేష్కారులు, తర్వాత CEO మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు. వేరే వేరే మఠాల నుంచి వచ్చేటువంటి మఠాధిపతులు ఉంటారు శాఖా మఠాల్లో, ఆ ధర్మాధికారులు వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడతారట. 6:30 నుంచి 7:30 వరకు, 7:30కి మూడవ స్నానం చేస్తారట. త్రికాల స్నానం చేస్తారు కదా, మూడవ స్నానాన్ని 7:30కి చేస్తారట. చేసి ఆ తర్వాత 8:15 మళ్ళీ అనుష్ఠానం, వారి జపము వారి సొంత అనుష్ఠానం ఉంటుంది. 7:30 నుంచి 8:15 వరకు స్వీయ అనుష్ఠానం చేస్తారట. 8:15కి ఆ అనుచానంగా వస్తున్నటువంటి శంకర భగవత్పాదులు వారు అనుగ్రహించినటువంటి కైలాసాన్ని నుంచి తెచ్చినటువంటి చంద్రమౌళీశ్వర లింగానికి పూజ చేస్తారు. ప్రతి శుక్రవారం ప్రత్యేకంగా శ్రీచక్రార్చన కూడా చేస్తారు.
శ్రీచక్ర పూజ.
ఇట్లా చేసిన తర్వాత భక్తుల్ని అనుగ్రహించి మళ్ళీ తీర్థప్రసాదాలు ఇచ్చి 10 గంటలకి నివాసానికి వెళ్తారట. ఏది పొద్దున్న 4:15కి ఇంట్లో నుంచి వారి మఠంలో నుంచి బయలుదేరితే మళ్ళీ రాత్రి 10 గంటలకి చేరి, పోనీ అప్పుడేమైనా నిద్రపోతారంటే లేదు. అక్కడ వారు గ్రంథాలయం నుంచి కొన్ని పుస్తకాలు తెప్పించుకుంటారట. కొన్ని పుస్తకాలు అంటే పీఠానికి కొన్ని పుస్తకాలు వస్తుంటాయిగా, తర్వాత పూర్వాచార్యుల యొక్క గ్రంథాలు వ్యాఖ్యానాలు ఉంటాయి. 10 గంటల నుంచి 11 గంటల వరకు నిత్యము గ్రంథ పఠనం చేస్తారట. రాత్రి 10 గంటలకి, 10 నుంచి 11 వరకు అట్లా ఒక గంట సేపు సొంతగా గ్రంథాలు చదివి 11 గంటలకి నిద్రపోతారట. ఇది ఎప్పుడు పీఠంలో ఉన్నప్పుడు, కేవలం శృంగేరిలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయం. ఇది కూడా శృంగేరిలో మామూలు రోజుల్లో, ఏకాదశి మొదలైనటువంటి సందర్భం కాదు, నవరాత్రుల్లో కాదు, విశేష పర్వదినాల్లో కాదు, విశేషంగా జరిగేటువంటి ఆరాధనల సమయంలో కాదు, నార్మల్ డేస్లో, వీక్ డేస్ అంటారే అట్లా పని వేళల్లో స్వామివారి అంటే పొద్దున 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు వైయక్తికమైన సమయాన్ని కేటాయించకుండా కేవలము అనుష్ఠానంతో లోకాన్ని.